నమస్తే అవధాని. చాలామంది రాజకీయ నాయకులకి అధికారంలోకి రాగానే తాము శాశ్వతంగా అధికారంలో ఉండబోతున్నామన్న ఫీలింగ్ వస్తుంది బహుశా. ఎందుకంటే వాళ్ళు వ్యవహరించే శైలి అలాగే ఉంటుంది. బహుశా ఎక్సెప్షన్స్ చాలా తక్కువ ఉంటాయేమో, మేబీ అందరూ అలా ఉంటారని అనకపోవచ్చు, కానీ మెజారిటీ అలాగే ఉంటారు. నాకు తెలిసిన ఒకళ్ళిద్దరు రాజకీయ నాయకులు కలెక్టర్ల సీట్లలో కూర్చుని రివ్యూలు చేయడం అంటే ఇప్పుడు లేదా ఏదైనా ఆఫీస్కి వెళ్తే ఆ officer who ever it is ఆయన సీట్లో కూర్చుని, and somehow it shows some oddness on the part of politicians. ఎందుకంటే though they have every authority to do so, it's not right. Collector is a designated officer who was appointed by the government and you should respect him. అధికారంలో ఉన్న రాజకీయ నాయకులుగా మీరే ఆయన్ని గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు? You should show a path to the public. అది కాదు, తద్భిన్నంగా తద్విరుద్ధంగా వీళ్ళంతటి వీళ్ళు చాలామంది నాయకులు తాము అన్నిటికీ అతీతులు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. And most of the officers also వీళ్ళు ఎలా చెప్తే అలాగే, అంటే ఆల్మోస్ట్ స్పైన్లెస్గానే బిహేవ్ చేస్తారు. They say yes boss అంటే సమ్హౌ ఇది ఎందుకో సరిగ్గా ఉంది అని నాకైతే అనిపించట్లేదు. లాస్ట్ మొన్న ఏప్రిల్లో ధార్వాడ్లో ఏదో మీటింగ్కి వెళ్ళినప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఎవరు ఒక ఆఫీసర్ మీద, పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యి ఎత్తాడు, కొట్టలేదు కానీ చెయ్యి ఎత్తాడు. And it's went viral. ఆయన చాలా అవమానం ఫీల్ అయ్యాడు. సహజం కదా, పబ్లిక్లో ఒక పోలీస్ ఆఫీసర్ని ఒక పొలిటికల్ బాస్ అవమానిస్తే what he has to do? Simply అంటే he felt humiliation sure, and simply he put up his letters, papers, 3 pages letter రాశాడు ఎస్పీకి, his DSP cadre officer. నేను రిజైన్ చేస్తున్నాను, I felt it humiliated. నన్ను కొట్టలేదు కానీ ఆ పబ్లిక్లో నాకు జరిగిన అవమానాన్ని నేను భరించలేకపోతే అందుకని రిజైన్ చేస్తున్నాను. సరే, last week, last I think 2 days back or 3 days back he withdrew his resignation. రెండు సందర్భాల్లో కూడా అసలు పోలీసుల మీద చెయ్యెత్తేటంత ధైర్యం సామాన్యుడు ఎవరైనా చేయగలడా ఈ డిఎస్పి కేడర్ లైక్ ఆఫీసర్ మీద? How a politician in that position, chief minister level, ఎంత బ్యాలెన్స్డ్గా బిహేవ్ చేయాలి, ఎంత మ్యాగ్నిట్యూడ్తో ఉండాలి మనిషి? What happen to that? Why he behave like that? So okay, వాళ్ళకి ఏవైనా ఉండొచ్చు ఇరిటేషన్స్, స్పర్ ఆఫ్ the మూమెంట్లో వచ్చే కోపాలు, ఇవి ఏవైనా ఉండొచ్చు. And surely you are not suppose to express it in the public, that is one. And even in private, you are with a position. Chief minister means yes, you are the top of the state. అంటే నీ బిహేవియర్ సరిగ్గా లేకపోతే ఎట్లాగా? ఇది కేవలం సిద్ధరామయ్య గురించో లేదా నేను ఇందాక చెప్పిన ఎవరో ఒకళ్ళ వ్యక్తుల గురించో కాదు. Most of the politicians are behaving like that. ఆ పోలీస్ ఆఫీసరు రిజైన్ చేసిన అతను తర్వాత హోమ్ మినిస్టర్ మాట్లాడాడు, చీఫ్ మినిస్టర్ మాట్లాడాడు, ఎస్పీ మాట్లాడాడు, వీళ్ళంతా మాట్లాడు. I think law minister, Karnataka law minister కూడా అంతా మాట్లాడాడు, పిలిచి చేశారు. He withdraw his resignations. సరే, హోమ్ మినిస్టర్ అయితే ఏదో చెప్పి నేను మళ్ళీ అతనికి డ్యూటీలు అలాట్ చేస్తున్నాను, he will join duty. కానీ ఈ ఆఫీసర్ కూడా what happen to you, why you have surrendered? అంటే is it that much of necessity? ఒక ఆఫీసరు తన వెన్నెముకను తీసి ఇంట్లో కుక్కరికి వేలాడదీసి వెళ్ళిపోవడమా? ఏమిటిది? Is it the way they have to? Can't they stand on their own? ఎందుకు జరుగుతుంది ఇలాగా? అంటే బహుశా సమాజంలో కూడా ఇలా నిలబడే వాళ్ళకి పెద్దగా గుర్తింపు ఉండని కారణం ఒకటి అవ్వచ్చు. ఎందుకంటే నువ్వు ఎంత గొప్పగా ఎవరిని ఎదిరించి నిలబడ్డావు అనేది సమాజం నిన్ను పట్టించుకోదు. నువ్వు ఎంత గొప్పగా సంపాదించావు, ఎంత గొప్పగా బతుకుతున్నావు, ఎంత గొప్ప ఇంట్లో బతుకుతున్నావు అనేది చూస్తుంది. And right, a single politician, a single police officer may not fight with a large political system, surely. And నాకు తెలిసి వాళ్ళ యూనియన్స్ కూడా, పోలీస్ ఆఫీసర్స్ యూనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళు ఎవరు కూడా మాట్లాడరు. వీళ్ళు ఎప్పుడెప్పుడు మాట్లాడుతూ ఉంటారంటే గవర్నమెంట్కి అనుకూలంగా ఎప్పటికప్పుడు మాట్లాడతారు. గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన సందర్భం వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడరు. They shut their mouths.
అండ్ అంటే మోస్ట్ డిసిప్లైన్డ్ అన్న పోలీస్ డిపార్ట్మెంట్లోనే అవసరం సందర్భం వచ్చినప్పుడు కూడా వాళ్ళు మాట్లాడకపోతే ఏంటి? You are not speaking against anything, you are questioning the indiscipline of a politician. అది కూడా అడగలేని పరిస్థితిలో ఈ పోలీసులు ఉంటే, ఆ సిస్టమ్ ఉంటే, even IAS officers, we had seen IAS officers who touch the feet of politicians. ఎందుకు మరి తెలియదు కానీ ఉండకూడని విధంగా అందరూ ఉంటారు. రాజకీయ నాయకులు ఇందాక మనం మాట్లాడుకున్న ఉండకూడని విధంగా ఎలా ఉన్నారు, అధికారులు ఉండకూడని విధంగా ఎలా ఉన్నారో మాట్లాడుకున్నాం. And the public, and we had seen it. We vote for the money, we vote for the liquor bottle in the evening, or we vote for the free promises made by anybody, any free, anything free. మీరు ఫ్రీగా ఏది ఇస్తాను మీకు ఓటేస్తామని. Somehow the system is degrading, and all of them whom we speak are part of it. So there need to be a change. I don't know whether it comes or not, how long we have to wait, but surely the behavior of all these people, నేను ఇప్పుడు మాట్లాడిన అందరూ కూడా, అందరి విషయంలో కూడా వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ ప్రవర్తన పూర్తిగా 100కి 100% అభ్యంతరకరమైన.